Hi friends, welcome to Meejaskitchen. ఈరోజు ఇంకొక టిఫిన్ బాక్స్ recipe, ఎర్రపప్పు రైస్తోని kichidi. పిల్లలకి టిఫిన్ బాక్స్లో చాలా బాగుంటుంది. కోకోనట్ చట్నీతో, నాన్ వెజ్ కర్రీస్తో చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. ఇది హోల్ గరం మసాలా మనం ఇప్పుడు రైస్లో యాడ్ చేస్తాము. ముందుగా రైస్ నానబెట్టుకోవాలి. ఒక కప్పు రైస్, హాఫ్ కప్పు ఎర్రపప్పు. ఇప్పుడు ఒక 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని, హోల్ గరం మసాలా యాడ్ చేసుకొని, దాల్చిన చెక్క, ఇలైచి, లవంగా, షాజీరా, బిర్యానీ ఆకు ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఆనియన్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 4 పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా ఇవి కూడా యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై అయిపోవాలి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ అంతా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని అది కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్ మీద. ఇది కొంచెం మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం నానబెట్టుకున్న బియ్యము, ఎర్రపప్పు ఉంది కదా, అది యాడ్ చేసుకోవాలి. నేను బాస్మతి రైస్ యూస్ చేసిన, మనం నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇది ఒక హాఫ్ అన్ అవర్ సోక్ చేసిన ఈ రైస్ యాడ్ చేసుకొని ఒక 1 మినిట్ మంచిగా మిక్స్ చేసుకోవాలి. అప్పటి వరకు మనం పక్కన హాట్ వాటర్ వేడి చేసుకోవాలి. హాట్ వాటర్ నేను ఇవి నానబెట్టిన రైసే యాడ్ చేసిన అనమాట. హాట్ వాటర్ యాడ్ చేసుకోండి, చాలా తొందరగా రైస్ కూడా చాలా సాఫ్ట్గా అవుతుంది. ఒక కప్పు రైస్కి 1.5 కప్పు వాటర్ యాడ్ చేయండి. రైస్ మంచిగా పూల్ పూల్ మంచిగా అవుతుంది. పిల్లలకి కదా ఇంకొంచెం సాఫ్ట్ కావాలంటే 1 గ్లాస్కి 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకోండి. ఒక్క టీ స్పూన్ అంతా గరం మసాలా యాడ్ చేయండి, ఎక్కువ స్పైసీ కాకుండా, అది ఆప్షన్, కావాలంటే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఒక 1 టీ స్పూన్ యాడ్ చేస్తే చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది, homemade గరం మసాలా. ఇప్పుడు హై ఫ్లేమ్ మీద ఒక 1 మినిట్ కుక్ చేసిన తర్వాత మీడియం టు లో ఫ్లేమ్ మీద 2 మినిట్స్ కుక్ చేసుకోండి. అంటే మీడియం ఫ్లేమ్ మీద 1 మినిట్, లో ఫ్లేమ్ మీద ఇంకొక 1 మినిట్, అంతే. మన యమ్మీ yummy kichidi రెడీ. నిజంగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పిల్లలు కారం అట్లా ఏం తిననప్పుడు, కొంచెం హెల్త్ బాగాలేనప్పుడు సింపుల్గా ఇట్లా kichidi చేసి ఇచ్చేసినామంటే వాళ్ళకి హ్యాపీగా ఉంటుంది, నోటికి కూడా మంచిగా కొడుతుంది, ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఫ్లేవర్స్ చాలా బాగుంటాయి కిచిడివి, ఎర్రపప్పుతో చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇది నేనైతే నాన్ వెజ్ కర్రీకి చేసిన ఆ రోజు kichidi చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫుల్ వీడియో వాచ్ చేయండి friends. Thank you for watching.